Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది ఫ్రైడే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే అరటికాయ ఫ్రై అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది రసం సాంబార్ కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నిన్న సాంబార్ పెట్టాను కదా, దాని కాంబినేషన్కి అరటికాయ ఫ్రై అయితే చేశాను. చాలా సింపుల్గా అయిపోయిందండి. నా స్టైల్లో నేను అరటికాయ ఫ్రై ఎలా చేస్తాననేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్స్ ఇస్తూ ఉంటే నాకు కొంచెం మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. మీరు లైక్స్ ఇస్తూ ఉంటేనే కదా నాకు కొంచెం ఎంకరేజబుల్గా ఉండి ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయడానికి అయితే కొంచెం కొంచెం మంచి థాట్స్ అయితే వస్తాయి. ప్లీజ్ దయచేసి నన్ను సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అరటికాయ కొయ్యాలంటే పెద్ద తలకాయ నొప్పి అండి. ఎందుకంటే అరటికాయ కోసేటప్పుడు చేతి నిండా జిగురు జిగురుగా అంటుతూ ఉంటుంది. అలా జిగురు జిగురుగా అంటకుండా ఉండాలంటే చేతికి ఆయిల్ అప్లై చేసుకొని అరటికాయ అనేది పీల్ తీసుకోండి. అలా పీల్ తీసుకుంటే అరటికాయ జిగురు అనేది మన చేతులకు అంటకుండా ఉంటుంది. ఇదైతే ఒక టిప్ అండి. రెండో టిప్ అయితే ఇంకోటి చెప్తాను. అరటికాయ ముక్కలు కట్ చేసిన తర్వాత కొంచెంసేపటికే చేంజ్ అవుతూ ఉంటాయండి కలర్ అనేవి. అలా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే రైస్ వాటర్లో అయితే అరటికాయ ముక్కలు కోసుకున్న తర్వాత వేసుకోండి. అలా ఎంతసేపు అయినా కూడా మనకి కలర్ అనేది చేంజ్ లేకుండా ఉంటాయి. నేను ఈరోజు రైస్ వాటర్ అయితే ఉంచడం మర్చిపోయానండి. అందుకనే నేను డైరెక్ట్గా కట్ చేసి అయితే వెంటనే వేస్తున్నాను. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. అరటికాయ వేపుడు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి అయితే తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకుని మంచిగా వేపుకోవాలి. నేనైతే వేపుకున్నాను. వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. వేసుకొని అందులోకి అయితే చిటికెడైతే ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేసుకుంటే ఫుడ్ డైజెషన్ అనేది మంచిగా అవుతుంది. అలాగే అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. అలాగే అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మంచిగా వేపుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ కూడా అరటికాయ వేపుడికి చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి అయితే 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకున్నది వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకున్నాను. వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇక్కడ అరటికాయ ముక్కలు వేసుకొని తిప్పుకొని కర్రీని అయితే ఒక 5 నిమిషాలు అయితే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇక్కడ వీడియోలో మనకి అరటికాయ ముక్కలు కలర్ చేంజ్ అయినాయి కదండి, ఇలా నలుపు అనేది వచ్చింది కదా. అలా నలుపు రాకుండా ఉండాలి అంటే మనం రైస్ వాటర్లో వేసుకుంటే అలా నలుపు అనేది రాదండి. నేను రైస్ వాటర్లో వేసుకోవడం కొంచెం మర్చిపోయాను. రైస్ వాటర్ అనేది లేదండి, అందుకని నేను రైస్ వాటర్లో వేయలేదు. అందుకే అలా కలర్ అయితే చేంజ్ అయినాయి. మీరు ఎప్పుడైనా చేసుకునేటప్పుడు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే రైస్ వాటర్లో వేసుకొని అయితే చేసుకోండి. మనం ఎంతసేపు ఉంచినా కూడా కలర్ అనేది చేంజ్ అవ్వవు.
aratikayavepudu చేసుకునేటప్పుడు ఎప్పుడైనా అరటికాయ ముక్కలు మంచిగా ఆయిల్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా తయారవుతాయి. అలా క్రిస్పీగా అయిన తర్వాతే మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. అరటికాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులో రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. కారం అయితే ఇక్కడ నేనైతే 1 స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం లైట్గా వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కారంలోని పచ్చిదనం పోయి టేస్ట్ అయితే బాగుంటుంది. కారం వేసిన తర్వాత మన అరటికాయ ఫ్రై అనేది అడుగంటుతూ ఉంటుందండి. తిప్పుకుంటూ సిమ్లో పెట్టుకుని అయితే చేసుకోవాలి, ఎందుకంటే అడుగు మాడకుండా ఉంటుంది. కారం అనేది మంచిగా వేగిందండి. అందులోకి ఫైనల్లీ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 స్పూన్ అయితే గరం మసాలా అయితే వేస్తున్నాను. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. గరం మసాలా ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. aratikayavepudu అనేది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా తింటే మాత్రం అరటికాయ ఫ్రై అయితే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనకి టైం లేదు అన్నప్పుడు మాత్రం ఇలా అరటికాయ ఫ్రై అయితే చేసుకోండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అలాగే అందులోకైతే నీట్గా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అరటికాయ వేపుల్లోకి అయితే కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కొత్తిమీర వేసుకున్న తర్వాత 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే అరటికాయ వేపుడు అయితే రెడీ అవుతుంది. వేడి వేడిగా అరటికాయ వేపుడు అయితే రెడీ అయిందండి. ఇది రసం సాంబార్ కాంబినేషన్లో తింటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది వేడి వేడిగా తింటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చల్లారే కొద్దీ కొంచెం గట్టిపడుతూ ఉంటుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.